Audio Jungle. Audio Jungle.
మిమ్మల్ని అందరినీ ప్రతి ఒక్కరిని కలిసి మీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చి ఈరోజు శేఖర్ గారు
కూర్చుంటే ఎమ్మెల్యే గారు మాట్లాడినాక సార్ కాన్వాయ్ మీ యువతంతా ఒకసారి గ్రూప్ ఫోటో. సార్ ముఖ్య అతిథిగా విచ్చేసిన సరే హరిబాబు రాయల్ గారు. సార్ సార్ చెప్పాలి. కోడూరు వెంకట గారిని పిలిచాను. కోడూరు వెంకట గారు సార్ రాలేదు మీరు ఇక్కడ కేక్ కటింగ్ కాడికి. ఎర్రంశెట్టి హరిబాబు రాయల్ గారు. సార్ దయచేసి మీరు మీ మీ సీట్లో కూర్చుంటే, దయచేసి మీరు మీ మీ సీట్లో కూర్చుంటే ఎమ్మెల్యే గారు మాట్లాడినాక సార్ మీరు దిగాలి, అందరూ కూడా వేదిక మీద దిగాలి సార్ ప్లీజ్. ఆంజనేయులు గారు మీరందరూ కూడా వేదిక మీదకి మీ మీ సీట్లో కూర్చోవాలి, మీ మీ సీట్లో కూర్చోవాలి. ఎమ్మెల్యే గారు చివరిగా మాట్లాడబోతున్నారు, మన ముఖ్య అతిథి.
సార్, మదనపల్లె శాసనసభ్యులు శ్రీ షాజహాన్ గారి చేతుల మీదుగా చక్కగా తరతరాలుగా యువ నాయకుడిగా పనిచేసినటువంటి ఖాన్బాయి, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు కూదరవల్లి సుధాకర్ రావు గారు, అదేవిధంగా వెంకట్ గారిని వేదిక వద్దకు రావాల్సిందిగా కోరుకుంటున్నాము. సుబ్బారాయుడు గారిని వేదిక వద్దకు రావాల్సిందిగా కోరుకుంటున్నాము. మధ్య ఈశ్వర నాయుడు గారు కువైట్ అధ్యక్షులు. సార్, వెంకట్ గారు రావాలి. ఓకే సార్, ఈ రోజు గట్టిగా చప్పట్లు. వైసీపీని వదిలి ఎన్నో సంవత్సరాలుగా ఉన్నటువంటి పార్టీని వదిలి మన పార్టీ యొక్క సంక్షేమ ఫలాలు, కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి విధి విధానాలు నచ్చి దాదాపు ఎంతో మంది యువతను తీసుకొచ్చి ఈ రోజు మదనపల్లి శాసనసభ్యుల ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా ప్రసాద్ గారి, సుగవాసి ప్రసాద్ బాబు గారి అభినందన సభలో ఇంత పెద్ద ఎత్తున ఆహా కనుల పండుగ, యువత ఒక్కసారి గట్టిగా. అదేవిధంగా సోదరులు ముస్లిం మైనార్టీ నాయకులు నాగూర్ గారిని వేదిక వద్ద రావాల్సిందిగా, ఆయన కండవా కప్పవలసిందిగా పార్టీలోకి ఆహ్వానించవలసిందిగా కోరుకుంటున్నాను. ఒకసారి గట్టిగా యువత చప్పట్లు ఏమైపోయినాయి? నిజంగా చాలా సంతోషం సార్. కోసం నేను ఎంతైనా చేయాలి అనేటువంటి ఒక చక్కటి దృక్పథంతో ఎన్నో సంవత్సరాలుగా గతంలో ఎలక్షన్ టైంలో కూడా అన్నగారు నేను చెన్నంరాయుడు ముద్దు అంటే ఆయన సుగవాసి ముద్దు అని మా ఇద్దరు కూడా అనేక పార్యాలు. సో అంతటి సుగవాసి కుటుంబం కోసం, సుగవాసి కుటుంబమే ప్రాణంగా ఆరాధించే కంచన రెడ్డిశేఖర్ గారు ఈ కార్యక్రమానికి ఇంత పెద్ద ఎత్తున ఏర్పాటు చేయడం ఆయనకు మనందరి తరఫున ఒక్కసారి గట్టిగా చప్పట్ల ద్వారా ధన్యవాదాలు తెలియజేయాల్సిందిగా కోరుకుంటూ, మొట్టమొదటిగా శ్రీ స్వర్గీయ పెద్దలు శ్రీ పాలకొండ రాయుడు గారికి నివాళులు అర్పించవలసిందిగా రెడ్డిశేఖర్ గారిని కోరుకుంటున్నాను. పూలు సమర్పించి నివాళులు అర్పించవలసిందిగా కోరుకుంటున్నాను.
క్షమించాలి, ఇక్కడ మన కూటమే కాబట్టి నేను కూడా పెద్ద ఆయనకు మా శేఖర్ గారు నువ్వే మైక్ మాట్లాడాలన్నా ఇంకెవరు అందులో లేరు, నువ్వే బాధ్యత తీసుకుని ముందుకెళ్ళాలి శేఖర్ గారు చెప్పడంతో తప్పడం లేదు. సో ఇకపోతే ఈ కార్యక్రమానికి కువైట్ లోని